హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ యొక్క వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చూసినట్లయితే ఈ యొక్క యాంప్లిఫైర్ ప్రైస్ డీటెయిల్స్ అలానే ఆ ప్రైస్కి ఈ యాంప్లిఫైర్ అనేది కొనొచ్చా లేదా అనే విషయాలు అనేవి ఈ వీడియో యొక్క లాస్ట్లో అయితే చెప్తాను. అందుకోసం వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఈ యాంప్లిఫైర్ వచ్చేసి Fosi Audio B T thirty D Pro amplifier అనమాట. ఈ యాంప్లిఫైర్ అనేది ఒక సూపర్ పవర్ఫుల్ అండ్ స్టైలిష్ డిజైన్తో అలానే కాంపాక్ట్ సైజ్తో అనేది ఈ యాంప్లిఫైర్ అనేది మనకు రావడం అయితే జరుగుతుందనమాట. ఇది ప్రస్తుతం అమెజాన్లో చాలామంది కొనుగోలు అయితే చేస్తున్నారు. Best selling two point one channel amplifier అనమాట ఇది. దీని డిజైన్ నుండి పవర్ వరకు, ఫీచర్స్ నుండి సౌండ్ క్వాలిటీ వరకు అన్నీ చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉన్నాయన్నమాట. Friends, Fosi Audio B T thirty D Pro అనేది ఒక two point one channel amplifier అనమాట. ఇందులో రెండు ప్యాసివ్ స్పీకర్స్ అలానే ఒక సబ్ ఊఫర్ అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. అంటే మీరు ఒక ప్రాపర్ హోమ్ థియేటర్ సెటప్ లేదా హైఫై స్టీరియో సిస్టమ్ అనేది ఈజీగా అయితే బిల్డ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ యాంప్లిఫైర్కు forty eight volts power supply అయితే కావాలి. కానీ మనకు ఈ యొక్క యాంప్లిఫైర్తో వచ్చినటువంటి బాక్స్లో కేవలం thirty two volt five ampere అనేటువంటి పవర్ అడాప్టర్ మాత్రమే ఇస్తున్నారు. మీకు ఎక్కువ పవర్ కావాలనుకున్నట్లయితే మీరు ఎక్స్ట్రాగా ఫార్టీ ఎయిట్ వోల్ట్ ఉన్నటువంటి పవర్ అడాప్టర్ అయితే పర్చేస్ అయితే చేసుకొని ఈ యొక్క యాంప్లిఫైర్కి అయితే కనెక్ట్ అయితే చేసుకుని యూస్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క యాంప్లిఫైర్లో టెక్సాస్ ఇన్స్ట్రుమెంట్స్ బ్రాండ్కి చెందినటువంటి T P A three two double five class D యాంప్లిఫైర్కు సంబంధించినటువంటి చిప్సెట్ అనేది యూస్ అయితే చేశారనమాట. ఇది వచ్చేసి చాలా కాస్ట్లీ చిప్సెట్ అనమాట. దీనివలన డిస్ట్రక్షన్ లేకుండా clear and crystal pure audio అనేది ఈ యొక్క యాంప్లిఫైర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ యొక్క యాంప్లిఫైర్కు రెండు స్పీకర్లు అలానే ఒక సబ్బూఫర్ అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఈ యాంప్లిఫైర్లో ఒక స్పీకర్కు నూట అరవై ఐదు వాట్ల పవర్ అయితే ఇస్తుందన్నమాట. ఇలా రెండు స్పీకర్లు కనెక్ట్ చేసుకుంటే మూడు వందల ముప్పై వాట్ల పవర్ అయితే ఈ యొక్క యాంప్లిఫైర్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అలానే ఈ యాంప్లిఫైర్కు ఒక సబ్బూఫర్ అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఈ యొక్క సబ్బూఫర్కు మూడు వందల వాట్ల పవర్ అవుట్పుట్ అనేది ఈ యొక్క యాంప్లిఫైర్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలా ఈ యాంప్లిఫైర్ నుండి మొత్తం స్పీకర్లకు అలానే సబ్బూఫర్ కలిపి టోటల్ ఆరు వందల వాట్ల పవర్ అవుట్పుట్ అనేది ఈ యొక్క యాంప్లిఫైర్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇంత పవర్ అవుట్పుట్ అనేది ఈ యొక్క యాంప్లిఫైర్లో ఉండడం వలన మూవీస్ కానీ మ్యూజిక్ కానీ గేమింగ్ కానీ ఏదైనా కూడా చాలా ఈజీగా అయితే అండ్ పవర్ఫుల్గా అయితే హ్యాండిల్ అయితే చేస్తుంది అనమాట ఈ యాంప్లిఫైర్ అనేది. అలానే ఈ యొక్క యాంప్లిఫైర్లో సపరేట్గా నాబ్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క నాబ్స్ని ఉపయోగించుకుని సబ్బూఫర్ యొక్క ఫ్రీక్వెన్సీని అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. అంటే జీరో నుంచి త్రీ హండ్రెడ్ హెర్ట్జ్ వరకు ఫ్రీక్వెన్సీని అయితే అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. అంటే దీనివల్ల మీకు డీప్ బేస్ కావాలా లేదా పంచీ బేస్ కావాలా అనేది ఈ యొక్క యాంప్లిఫైర్లో అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. ఈ యొక్క యాంప్లిఫైర్లో కనెక్టివిటీ విషయానికి వచ్చినట్లయితే ఈ యొక్క యాంప్లిఫైర్లో Bluetooth five point zero version అయితే ఇవ్వడం అయితే జరిగింది.
దీని వలన పదిహేను మీటర్ల దూరం వరకు కూడా మొబైల్ ద్వారా ఈ యొక్క యాంప్లిఫైర్కు బ్లూటూత్ ద్వారా కనెక్ట్ చేసి సాంగ్స్ అనేవి ప్లే అయితే చేసుకోవచ్చు. అలానే దీంట్లో ఆర్సీ ఇన్పుట్ అలానే three point five mm aux inputs కూడా ఉన్నాయి. అంటే మీరు ల్యాప్టాప్, పీసీ, టీవీ, ప్రొజెక్టర్ లేదా మొబైల్ ఏదైనా ఈ యొక్క యాంప్లిఫైర్కు కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఈ యొక్క యాంప్లిఫైర్ను ఇండోర్లో మాత్రమే కాకుండా అవుట్డోర్లో కూడా యూజ్ అయితే చేసుకోవచ్చు. అంటే పార్టీ లేదా ఏదైనా మేడపై, స్విమ్మింగ్ పూల్ దగ్గర, అలానే వినాయక చవితి దగ్గర మీకు ఇష్టమైనటువంటి ప్లేసెస్లో కూడా ఈ యాంప్లిఫైర్ని అయితే ఉపయోగించుకోవచ్చు అనమాట. సిగ్నల్ అనేది డ్రాప్ అవ్వకుండా కంటిన్యూస్గా ఆడియో ఎక్స్పీరియన్స్ అయితే మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది ఈ యొక్క యాంప్లిఫైర్ అనేది. అలానే ఈ యాంప్లిఫైర్ యొక్క బిల్డ్ క్వాలిటీ అండ్ డిజైన్ విషయానికి వచ్చినట్లయితే Fosi Audio B T thirty D ప్రోలో build quality అనేది చాలా ప్రీమియంగా అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఈ యాంప్లిఫైర్ మొత్తం కూడా సాలిడ్ మెటల్తో ఈ యొక్క యాంప్లిఫైర్ అనేది తయారైతే చేశారు. ఇలా తయారు చేయడం వలన ఈ యాంప్లిఫైర్ అనేది చాలా దృఢంగా అయితే ఉండడం అయితే జరిగింది. అలానే ఎక్కువ కాలం కూడా పాడవకుండా అయితే ఈ యొక్క యాంప్లిఫైర్ అనేది ఉండడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క యాంప్లిఫైర్లో నాబ్స్ కూడా చాలా స్మూత్గా అయితే రొటేట్ అయితే అవుతాయి. కనెక్టర్స్ కూడా చాలా స్ట్రాంగ్ అయితే ఉండడం అయితే జరిగింది. అలానే ఈ యాంప్లిఫైర్ అనేది చాలా చిన్న సైజులో అయితే ఉండడం అయితే జరిగింది. దీనివల్ల ఎక్కడికి వెళ్ళినా కూడా ఈజీగా అయితే ఈ యొక్క యాంప్లిఫైర్ని అయితే పట్టుకుని అయితే వెళ్ళిపోవచ్చు. అలానే మీకు సిస్టమ్ డెస్క్ దగ్గర లేదా హోమ్ థియేటర్ సెటప్ దగ్గర చాలా ఈజీగా అయితే ఫిట్ అయితే అయిపోతుంది అనమాట ఈ యొక్క యాంప్లిఫైర్ అనేది. అలానే ఈ యొక్క యాంప్లిఫైర్తో పాటు మనకి ఎక్స్టర్నల్గా బ్లూటూత్ యాంటెనా కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క యాంటెనాను యాంప్లిఫైర్కి పెట్టడం వలన ఈ యొక్క యాంప్లిఫైర్కు క్లాస్ లుక్ అయితే వస్తుంది. అలానే బ్లూటూత్ సిగ్నల్ స్ట్రెంగ్త్ కూడా ఇంప్రూవ్ అయితే అవుతుంది అనమాట ఈ యొక్క యాంటెనా అనేది ఈ యొక్క యాంప్లిఫైర్కి పెట్టడం వలన. ఈ యొక్క యాంప్లిఫైర్ యొక్క ప్యాకేజింగ్ కూడా చాలా నీట్ అండ్ ప్రీమియంగా అయితే ఉండడం అయితే జరిగింది. చాలా నీట్గా అయితే ఈ యొక్క యాంప్లిఫైర్ యొక్క ప్యాకింగ్ అనేది చేయడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇక ఈ యొక్క యాంప్లిఫైర్లో మంచి విషయాలు అలానే చెడ్డ విషయాలు అయితే తెలుసుకుందాం. ముందుగా మంచి విషయాలు చూసుకున్నట్లయితే ఈ యొక్క యాంప్లిఫైర్ అనేది కాంపాక్ట్ సైజ్ అయినా కూడా హై పవర్ అవుట్పుట్ అయితే ఇస్తుంది. అలానే ఈ యొక్క యాంప్లిఫైర్లో Bluetooth five point zero version వలన బ్లూటూత్ కనెక్టివిటీ అనేది స్టేబుల్గా మరియు లాంగ్ రేంజ్ అయితే ఉండడం అయితే జరిగింది. అలానే ఈ యొక్క యాంప్లిఫైర్లో డెడికేటెడ్గా subwoofer frequency and volume controls అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలానే క్లియర్గా హైఫై సౌండ్ అండ్ డిస్టర్షన్ లేకుండా లౌడ్ వాల్యూమ్లో కూడా మంచి క్లారిటీ అయితే ఈ యొక్క యాంప్లిఫైర్ నుండి అయితే రావడం అయితే జరిగింది. అలానే యాంప్లిఫైర్ డిజైన్ కూడా చాలా డ్యూరబుల్గా అలానే మెటల్ బాడీతో అయితే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. దీనివల్ల యాంప్లిఫైర్ బిల్డ్ క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ యొక్క యాంప్లిఫైర్ యొక్క చెడ్డ విషయాలు చూసుకున్నట్లయితే ఈ యొక్క యాంప్లిఫైర్లో ఎటువంటి హెచ్డిఎంఐ పోర్ట్ మరియు ఆప్టికల్ ఇన్పుట్ పోర్ట్ అయితే లేవన్నమాట. దీనివల్ల అడ్వాన్స్డ్ డిజిటల్ ఇన్పుట్స్ అయితే ఈ యొక్క యాంప్లిఫైర్కి అయితే సపోర్ట్ అయితే చేయదు. ఎక్స్టర్నల్ పవర్ సప్లై డిపెండెన్సీ, మీరు హై ఇన్పుట్ కావాలంటే బెటర్గా ఫోర్టీ ఎయిట్ వోల్ట్ ఉన్నటువంటి అడాప్టర్ అయితే యూస్ అయితే చేసుకోవాలి. లాంగ్ యూసేజ్లో కొంచెం హీట్ అయితే జనరేట్ అవుతుంది కాబట్టి వెంటిలేషన్ అయితే ఈ యొక్క యాంప్లిఫైర్కి అయితే అవసరమైతే అవుతుందన్నమాట.
హార్డ్ కోర్ ఆడియో ఫైల్స్కి ఇది సపోర్ట్ అయితే చేయదనమాట. ఇది మెయిన్లీ బడ్జెట్లో మిడ్ రేంజ్ యూజర్స్ కోసం అయితే ఈ యొక్క యాంప్లిఫైర్ అనేది డిజైన్ అయితే చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక ఈ యాంప్లిఫైర్ని ఎవరంటే తీసుకోవాలి, డెస్క్టాప్ లేదా టీవీ కోసం మంచి two point one sound system build చేయాలనుకునేవారు, అలానే మ్యూజిక్ వినడానికి మంచి two point one sound system build చేయాలనుకునేవారు, అలానే మేడ పైన పార్టీలు చేసుకుంటారు కదా అటువంటి వారి కోసం, అలానే అవుట్డోర్ మ్యూజిక్ కోసం ఈ యాంప్లిఫైర్ అయితే తప్పకుండా తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక ఈ యాంప్లిఫైర్ యొక్క ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే ఈ యొక్క యాంప్లిఫైర్ ప్రైస్ అనేది అమెజాన్లో అయితే ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. ఆ ప్రైస్కి ఇంత మంచి premium build quality, high power output, ఇంత మంచి ఫీచర్స్ ఉన్నటువంటి యాంప్లిఫైర్ దొరకడం అనేది చాలా కష్టం అనమాట. తొమ్మిది వేల రూపాయల్లో ఒక మంచి టూ పాయింట్ వన్ యాంప్లిఫైర్ కోసం మీరు చూస్తున్నట్లయితే ఈ యాంప్లిఫైర్ అయితే మీరైతే తప్పకుండా తీసుకోవచ్చు. ఇది ఎటువంటి పెయిడ్ ప్రమోషన్ అయితే కాదు, నా సొంత డబ్బులతో ఈ యొక్క యాంప్లిఫైర్ అయితే కొని నేను యొక్క ఈ రివ్యూ అనేది చేయడం అయితే జరిగింది. ఈ యొక్క యాంప్లిఫైర్ని మీరు కూడా పర్చేస్ చేయాలనుకున్నట్లయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసుకుని మీరు ఈ ప్రోడక్ట్ని అయితే పర్చేస్ అయితే చేయవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ యాంప్లిఫైర్ గురించి అలానే ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. వీడియోని అయితే చివరి దాకా చూసినందుకు thanks for watching friends. జై హింద్.